శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిల భగవానుడు Devahoothi కి ఉపదేశం చేస్తూ ఉన్నాడండి. అన్ని శాస్త్రములు చదివినను, అన్ని యజ్ఞములు చేసినను, అన్ని తీర్థములను గ్రుంకినను, అన్ని విధములైన జపములు అవలంబించినను, తపస్సులు చేసినను, అన్ని దర్శన గ్రంథములను చదివినను, యోగాభ్యాసములను అవలంబించినను, దానములు చేసినను Narayanudu కనపడాడు. ఇవన్నీ చేసినా కూడా Narayanudu కనపడ్డటండి. వెలుపలికి పోవుచున్న ఇంద్రియములను మలచి మనస్సు జయించి సకల కర్మలను సమర్పణము చేసి ఆత్మతత్వము ఎరిగి వైరాగ్యము అభ్యసించి ఫలితములను అపేక్షింపక స్వధర్మమును ఆచరించునట్టివాడు మాత్రమే దుర్గుణములను విడచి హరిని దర్శించును. అది వేటి వల్ల Narayanudu దర్శనం లభిస్తుంది, వేటి వల్ల లభించదు ఇచ్చారండి. ఏమండి మరి ఇవన్నీ మంచి పనులు కాదా అంటే మంచి పనులేనండి, తప్పకుండా ఇవన్నీ పుణ్యకర్మలే, అందులో అనుమానం ఏం లేదు, ఇవన్నీ మంచిదే, ఆయన్ని చేరటానికి మార్గాలే ఇవన్నీ. కానీ కేవలం వీటి వల్ల వస్తుంది అని అనుకుంటే పొరపాటు. కనుక Narayanudu దేనివల్ల కనపడ్డు? శాస్త్రాలు చదవటం, యజ్ఞాలు చేయటం, తీర్థాల్లో మునగటం, అన్ని విధాలైన జపాలు చేయటం, తపస్సులు చేయటం, బోలెడు గ్రంథాలు చదివానండి అని అంటాం, దర్శన గ్రంథాలను చదవటం, యోగాభ్యాసాలు చేయటం, దానాలు చేయటం, ఇవి మాత్రం చాలదయ్యా, ఇవి మాత్రమే చాలదు. వీటి వల్ల Narayanudu కనపడడు. ఎలా కనపడతాడండి? మరి మార్గం ఏంటి చెప్తున్నారు. వెలుపలికి పోవుచున్న ఇంద్రియములను మలచి మనస్సు జయించి సకల కర్మలను సమర్పణము చేసి. ఇంద్రియాలు ఎటు పడితే అటు తీసుకెళ్తుంటాయి మనల్ని. చూసిందల్లా కొనాలనుకుంటాం, కంటితో చూస్తే ఒంటి మీదకి రావాలంటారు కదండి. కనుక చూసిందల్లా కొనాలి, ఇక రకరకాలు చూసిందల్లా తినాలి, ఏవో ఇవాళ ఇంద్రియాలు మనల్ని తీసుకెళ్తూ ఉంటాయి, ఆ బయట వైపుకు తీసుకెళ్తుంటాయి ఇంద్రియాలు కానీ మనస్సు కానీ. ఇక్కడ ఏమంటున్నారు? వెలుపలికి పోవుచున్న అంటే బయటికి పోవుచున్న ఇంద్రియములను మనస్సి మలచి, అంటే లోపల అంతర్ముఖం అవ్వాలి, ఆత్మ వైపుకు తిరగాలి, ఆత్మకు సమర్పణ చెందాలి, సరెండర్ అంటున్నారు. ఆత్మకు సమర్పణ చెందాలండి. కనుక వెలుపలికి పోవుచున్న ఇంద్రియములను మలచి మనస్సు జయించి సకల కర్మలను సమర్పణ చేసి ఆత్మతత్వము ఎరిగి వైరాగ్యము అభ్యసించి ఫలితములను అపేక్షింపక స్వధర్మము ఆచరించునట్టి వాడు మాత్రమే. స్వధర్మం అంటే తాను చేయాల్సిన పని అది చేయాలండి.
అంటే ఈ ఫలితాన్ని అపేక్షించకుండా స్వధర్మాన్ని ఆచరించాలి. అట్టివాడు మాత్రమే దుర్గుణములను విడచి హరిని దర్శించును అని చాలా స్పష్టంగా ఇచ్చారండి. కనుక నీకు నాలుగు విధములైన భక్తి యోగములను వేరువేరుగా వివరించి తిని. కపిల భగవానుడు అంటున్నాడు Devahoothi తో, నీకు ఉపయోగ నీకు నాలుగు విధాలైన భక్తి యోగాల్ని చెప్పానమ్మా, వేరువేరుగా చెప్పాను. ఏమిటండి ఆ నాలుగు? మనం చెప్పుకున్నాం, మాస్టర్ మళ్ళీ చెప్తూ ఉన్నారు. ఆర్తితో బాధల నుండి విముక్తికై అభ్యసించు భక్తి. ఆర్థో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరష జ్ఞానీచ భరతర్షభ అంటారు భగవద్గీతలో. కనుక నాలుగు విధాలైన భక్తి యోగాలు ఏమిటయ్యా అంటే కనుక, ఆర్తితో బాధల నుండి విముక్తికై అభ్యసించు భక్తి. ఏదో కష్టం వస్తుంది, భగవంతుడిని ప్రార్థిస్తాం కనుక ఆర్తితో ప్రార్థిస్తాం. రెండోది కారణములను తెలిసి కొనగోరును కోరిన భక్తి. ఆర్తో జిజ్ఞాసువు, జిజ్ఞాసు అయినటువంటి వాడు ఏంటి తెలుసుకోగోరుతాడు. అందువల్ల కారణములను తెలిసి కొనగోరిన భక్తి. అర్ధార్థి అంటే ప్రయోజనముల కొరకు ఏర్పడిన భక్తి. అయ్యో నాకు వీసా రావాలి, మా అబ్బాయి పరీక్షలో పాస్ అవ్వాలి, మా అమ్మాయికి పెళ్ళి అవ్వాలి, నా ఆరోగ్యం బాగుపడాలి అని కూడా భక్తి చేస్తాం. కనుక ప్రయోజనములకు ఏర్పడిన భక్తి. ఆ తర్వాతది జ్ఞానీచ అంటే జ్ఞానభక్తి. అది నాలుగో రకం అండి. జ్ఞానభక్తి అనినవి నాలుగు విధములైన భక్తులు. జ్ఞాని అనగా నేను అని గీతలో కృష్ణుడు చెప్పెను. మాస్టర్ గుర్తు చేస్తూ ఉన్నారండి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, జ్ఞాని అనగా నేను అని చెప్పాడు కదండి. కనుక నాది అనబడు సమస్తమును సమర్పణ చేసినప్పుడే నేను లభింతును. నాది అనేటువంటిది సమస్తం సమర్పణ చేయాలి. అసలు ఏముంది నాది? మనం అనుకోవటం కానీ మాయ కానీ నీ నాది అన్నది ఏం లేదు. కనుక ఏదో మనం అనుకుంటున్నాంగా, ఇది నాది, నా ఇల్లు, నా పొలము, నా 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 ఆస్తి, నేను సంపాదించుకున్న కీర్తి, నా గొప్పతనము, ఏదో అంటున్నాం కదండి. కనుక నాది అనబడు సమస్తమును సమర్పణ చేసినప్పుడే నేను లభింతును. అది తెలుసుకోవటం, ఇది మనది కాదయ్యా, ఇది భగవంతుడిది, ఆయన అనుగ్రహం వల్ల మన దగ్గర ఉన్నది. కనుక ఆయనను అర్చించడం కోసం దీన్ని వినియోగించాలి. ఇదిగో ఇది తెలుసుకోవటం. నాది అనబడు సమస్తమును సమర్పణ చేసినప్పుడే నేను లభింతును. నా సంకల్పము జీవులయందు సృష్టి స్థితి లయముల రూపముగా ఉండును. ఎట్లా ఉంటుంది నా సంకల్పము? సృష్టిగా, స్థితిగా, లయముగా ఈ మూడు రూపాల్లో ఉంటుంది. నా సంకల్పము జీవుల యందు సృష్టి స్థితి లయముల రూపముగా ఉండును. అవిద్యలో పుట్టిన కర్మలచే నిర్మించుకొనిన జీవుని మార్గములు అనేక విధములుగా ఉండును. అవిద్యలో పుట్టిన కర్మలు ఉంటాయి. అవిద్య అంటే తెలుసు కదండి, దేహమే నేను అనుకోవటం.
నేను కాని దాన్ని నేను అనుకోవటం అది అవిద్య. మనం కానిది ఏదైతే ఉంటుందో అంటే Dehamu, మనస్సు, బుద్ధి ఇవేవి మనం కాదండి. ఇంద్రియాలు ఇవేవి మనం కాదు. మనం అంటే ఏంటి? ఆత్మ. అంటే లోపల ఉన్నటువంటి భగవంతుడు, ఆత్మరూపంలో ఉన్నటువంటి భగవంతుడు, అదే నేను. కానీ దేహం నేను కాదు. మనం ఎక్కడ పొరపాటు పడతాం? దేహమే నేను అనుకొని మనం పనులు చేసుకుంటూ ఉంటాం. అదే అవిద్య. కనుక అవిద్యలో పుట్టిన కర్మలచే నిర్మించుకొనిన జీవుని మార్గములు అనేక విధములుగా ఉండును. జీవాత్మ అవిద్యయందు కర్మయందు ప్రవర్తించి తానిట్టి వాడనని తెలియక మెలుగుచుండును. <laughs> నేనేంటో తెలియక మెలుగుతూ ఉంటుంది ఈ జీవాత్మ. ఇది సాంఖ్యయోగ ప్రకారము. ఇది మిక్కిలి రహస్యమైన విషయము. అంటే వివరించి చెప్ మిక్కిలి రహస్యమైన విషయం అంటే ఏంటండి? మాస్టర్ చెప్తున్నారు, వివరించి చెప్పినను రహస్యముగానే దాగి ఉండును అని అర్థము. వివరించి చెప్పినా కూడా అది రహస్యంగానే దాగి ఉంటుందిట. అదండి రహస్యమైన విషయం అంటే. దీనిని దుష్టునకు, నీతి లేని వానికి, అర్థము చేసుకొనలేని వానికి, దురాచారునకు, డాంబికునకు, ఇంద్రియలోలునకు చెప్పవలదు. ఇదిగో ఉపదేశం చేశాడు కదండి ఈయన కపిల భగవానుడు. అంటున్నాడు, అమ్మా దీనిని ఫలానా వాళ్ళకి ఫలానా వాళ్ళకి చెప్పకూడదు, దుష్టుడికి చెప్పకూడదు, నీతి లేని వాడికి చెప్పకూడదు, అర్థం చేసుకోలేని వాడికి చెప్పకూడదు, దురాచారం కలిగినటువంటి వాడికి చెప్పకూడదు, డాంబికుడికి చెప్పకూడదు, ఇంద్రియలోలుడికి చెప్పవలదు. భార్యా బిడ్డలు, ఇల్లు, ఆస్తి మొదలగు వానికై ఆసక్తితో త్రిప్పలు పడుచున్న వానికి చెప్పి లాభము లేదు. భగవద్భక్తి లేని వానికి, భక్తులను ద్వేషించి వానికి చెప్పవలదు. శ్రద్ధ వీళ్ళకి వీళ్ళకి చెప్పకూడదన్నాడు. మరి ఎవరికి చెప్పాలండి? శ్రద్ధ, భక్తి, వినయము, సర్వభూతదయ, శాంతచిత్తము కలవారికి చెప్పుము. అసూయ లేని వారికి, శుశ్రూషయందు ఉత్సాహపడువారికి, బాహ్య ప్రపంచమున గల విలువగల విషయములపై వైరాగ్యము పుట్టినవానికి, మాత్సర్యము లేని వానికి తెలుపుము. ఇతర స్త్రీలకై ఆశపడని వానికి, ప్రేమ గలవానికి వివరింపుము. నా భక్తుల యందు ప్రేమ గలవానికి తప్పక వివరింపుము. అట్టివారు ఈ విద్యకు అధికారులు. నా భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ విద్యకు అధికారులు అంటున్నాడండి కపిల భగవానుడు. చూడండి, మనం కూడా ఆయన యందు భక్తి కలిగి ఉంటే మనం కూడా ఈ విద్యకు అధికారులమవుతామండి. కపిల భగవానుడు చెబుతూ ఉన్నాడు.
శీలవంతుడైన పురుషుడు కానీ పతివ్రత అయిన ఉత్తమ స్త్రీ కానీ శ్రద్ధాభక్తులు కలిగి మనస్సు నాయందు సన్యసించి దీనిని విన్నను చదివినను నా దివ్యస్వరూపమును పొందుదురు. జాగ్రత్త గమనించాలండి. ఇక్కడ ఏమంటున్నాడు కపిల భగవానుడు? శీలవంతుడైన పురుషుడు కానీ పతివ్రత అయిన ఉత్తమ స్త్రీ కానీ శ్రద్ధాభక్తులు కలిగి మనస్సు నాయందు సన్యసించి దీన్ని గనక వింటే, చదివినా విన్నా నా దివ్య స్వరూపాన్ని పొందుతారు అని చెప్పాడు కదండి. మాస్టర్ ఇక్కడ వివరిస్తున్నారు. దీనిని బట్టి స్త్రీలు బ్రహ్మ విద్యకు, యోగాభ్యాసమునకు, వేదము చదువుటకు అర్హులు కారను కలిదోష వాదము అసత్యమని నిరూపింపబడినది. స్త్రీలు చదవకూడదు, స్త్రీలు బ్రహ్మ విద్యకు అర్హులు కారు, రకరకాలుగా చెబుతున్నారు కదండి. చాలామంది టీవీలలో కూడా చెబుతున్నారుగా, యోగాభ్యాసం వాళ్ళకి ఇవన్నీ వాళ్ళకి అర్హత లేదు, ఇది కలిదోషము, కలి ప్రభావం వల్ల వచ్చిందయ్యా ఈ మాటలు అంటున్నారు మాస్టారు. కనుక ఇది కలిదోషము, అసత్యమని నిరూపింపబడినది. ఎందుకని ఆయనే అంటున్నాడుగా కపిల భగవానుడే, పురుషుడైనా ఉత్తమ పురుషుడైనా ఉత్తమ స్త్రీ అయినా శ్రద్ధాభక్తులు కలిగి వింటే కనుక నా స్వరూపాన్ని పొందుతారని చెప్తున్నాడు కదండి. ఈ కథలో స్త్రీలకు ఉపదేశించవచ్చునని చెప్పుటయే కాక స్త్రీకే బ్రహ్మ విద్య ఉపదేశింపబడినది. స్త్రీలకు ఉపదేశించవచ్చని చెప్తున్నాడు కపిల భగవానుడు. పైగా ఆయన ఉపదేశం చేస్తోంది ఎవరికి? Devahuthi కి. తన తల్లి అయినటువంటి Devahuthi కి ఉపదేశం చేస్తున్నాడు. అంటే స్త్రీకే ఉపదేశం చేస్తూ ఉన్నాడు. స్త్రీకి ఉపదేశం చేస్తున్నాడు, స్త్రీకి ఉపదేశం చేయవచ్చని కూడా చెబుతూ ఉన్నాడు. ఈ వృత్తాంతము చెప్పి మైత్రేయుడు విదురునితో ఇట్ల నేను. కనుక ఈ కపిల Devahoothi సంవాదము, కపిల భగవానుడు Devahuthi కి ఈ ఉపదేశం చేయటము, ఈ కథ ఇదంతా, ఈ కర్దమ ప్రజాపతి ఈ కథ మొత్తం కూడా చక్కగా ఎవరెవరికి చెప్తూ ఉన్నారు? మైత్రేయుడు విదురుడితో చెప్తూ ఉన్నాడు. చెప్తూ ఇట్లా అంటూ ఉన్నాడండి. ఈ రకంగా కర్దముని భార్య Devahoothi మోహము నుండి విమోచనము పొంది కపిలునకు సాష్టాంగ దండ ప్రణామము చేసెను. అతడు నేర్పిన తత్వమును సాంఖ్యమును ప్రయోగించి అతనిని ఇట్లు స్తుతించెను. నిజానికి కపిల భగవానుడు కొడుకండి, Devahoothi తల్లి కదండి. కానీ ఆయన భగవానుడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అవతారము. అందువల్ల ఏం చేసింది Devahoothi? కపిలుడికి సాష్టాంగ దండ ప్రణామము చేసింది, తల్లి నమస్కారం చేసిందండి. అతడు నేర్పిన తత్వమును సాంఖ్యమును ప్రయోగించి అతనిని ఇట్లు స్తుతించెను. ఆయన అదిగో భగవంతుణ్ణి ఈ రకంగా స్తుతిస్తూ ఉన్నది Devahoothi.
Narayanudu ను పేరుగల దివ్యమంగళమూర్తియగు నీ రూపమునందు ఇంద్రియార్థములు, ఇంద్రియములు, మనస్సు, పంచభూతములు, సృష్టికి విత్తనములైన త్రిగుణములు, వాని ప్రవాహ కారణమైన కాలము భాగములై ఉన్నవి. అయ్యా, అన్నీ నీ యందు భాగాలై ఉన్నాయి. ఇట్టి ఇట్టి నీ రూపమును సాక్షాత్కరింపచేసుకొనలేక నీ గర్భమున పుట్టిన చతుర్ముఖుడే ఎట్టకేలకు మనస్సున దర్శించెను. బ్రహ్మగారే నీ రూపాన్ని సాక్షాత్కరింపజేసుకోలేక నీ గర్భమున పుట్టిన చతుర్ముఖుడే అంటున్నారు. నీ నుంచే పుట్టాడు, నీ రూపాన్ని సాక్షాత్కరింపజేసుకోలేక మనస్సున దర్శించాడు. ఈ విశ్వమును భరించుటలో అనేక శక్తుల వర్గములను తన మనస్సున సృష్టించుకొని కొన్ని వేల శక్తులతో కూడియున్నవాడై అతడు సర్వ సృష్టి కార్యక్రమములను నెరవేర్చుకొనుచున్నాడు. నీలో ఈ శక్తులన్నీ ఇమిడి ఉన్న నీ రూపమును దర్శింపలేక తన మనస్సుతో వివిధములైన శక్తులను పుట్టించుకొనెననియు అయినను నీ అనుగ్రహమున సృష్టి నిర్వహణమును చేయుచున్నాడనియు భావము. తన మనస్సుతో వివిధాలైన శక్తులను పుట్టించుకుంటూ ఉన్నాడు, అయినా కూడా నీ అనుగ్రహంలో సృష్టి నిర్వ నిర్వహణం చేస్తూ ఉన్నాడయ్యా. ఒకమారు నిన్ను చూచుచూ ఒకమారు సృష్టి శక్తులను చూచుచున్నాడని మరి ఒక భావము అంటున్నారండి మాస్టారు. బ్రహ్మగారి గురించి చెప్తూ ఉన్నారు. మహాకల్పము అనబడు పెద్ద యుగము చివర నీవు కపట రూపమున శిశువై గర్భమున సమస్త జగములను ఇముడ్చుకొని మహాసముద్రము నడుమ చక్కని వటపత్రము అను శయ్యపై నిలిచి ఉంటివి. Devahoothi భగవానుణ్ణి స్తుతిస్తూ ఉన్నది. కపిలుని రూపంలో ఉన్న భగవంతుణ్ణి స్తుతిస్తూ ఉన్నదండి. అంటే ఏంటి ఇక్కడ ఏమంటోంది? నడుమ చక్కని వటపత్రయ వటపత్రము అను శయ్యపై నిలిచి ఉన్నావు. మాస్టర్ చెప్తున్నారు, దీనిని అనుసరించియే సృష్టికి ఆద్యంతములు ఏర్పడుచున్నవి. దీనిని అనుసరించియే Jeevudu కూడా ఒక జన్మ తీరిన వెనుక తన దేహాది సృష్టి లయము కాగా జలమయమైన తల్లి గర్భమున పవళించి ఉండును. ఒక జన్మ తీరిపోయింది, తర్వాత మళ్ళీ జన్మెత్తాలి కదండి. జన్మ తీరిపోయినప్పుడు ఏమవుతుంది? దేహాది సృష్టి లయము కాగా దేహం నశించిపోతుంది.
తర్వాత జలమయమైన తల్లి గర్భమున పవళించి ఉండును. వటపత్రసాయి అంటే అదండి. మహాసముద్రం నడుమ చక్కని వటపత్రసాయి అంటే అదిగో జలమయమైన తల్లి గర్భమున పవళించి ఉండును. ఎవరు? Jeevudu. జన్మ తీరిన తర్వాత మళ్ళా జన్మకి రావాలిగా. అట్లు వటపత్రముపై పవళించి నీవు నీ కాలి బొటన వ్రేలి నుండి వెలువడిన అమృతమును గ్రోలితివి. నా పూర్వపుణ్యము వలన నా గర్భమున పుట్టితివి. అమృతము అంటే ఏంటంటే, అమృతము అనగా ఆద్యంతములు లేనిది. సృష్టికి Narayanudu ఆదియు అంతముగా ప్రళయమున శిశువై ఉన్నాడు. సృష్టికి Narayanudu ఆదియు అంతముగా ప్రళయమున శిశువై ఉన్నాడు. వాని ఉనికి ఆద్యంతములు లేకుండా చేయుచున్నది. అంతము అనేటువంటి కాలివ్రేలిని ఆది అను నోటి యందుంచుట అమృతత్వమునకు సంకేతము. ఇది అమృతత్వానికి సంకేతంట. వటపత్రసాయి ఆకు మీద ఉంటాడు కదండి స్వామి, తన కాలి బొటనవేలు నోటి ఎందుంచుకుంటాడు. అది దేనికి సంకేతమో చెప్తున్నారు మన మాస్టారు. అమృతం అంటే ఏమో ఆద్యంతములు లేనిది, సృష్టికి Narayanudu ఆది, అంతమున ప్రళయమున శిశువై ఉన్నాడు. ఆ నారాయణుడే, ఆ భగవంతుడే శిశువై ఉన్నాడు. ఎప్పుడు? అంతమున. ఏ సమయంలో? ప్రళయమున. వాని యునికి ఆద్యంతములు లేకుండా చేయుచున్నది. ఇప్పుడు కాలివేలు ఎక్కడ ఉంటుందండి? చివర కదా. అనక అంతమగు కాలివ్రేలిని ఆది అను నోటియందుంచుట అమృతత్వమునకు సంకేతము అంటున్నారండి. పాదాంగుష్టమున వెలువడిన అమృతమనగా ఆకాశగంగ. అది మేఘరూపమున భూమికి వర్షించి ఆవిరి రూపమున మేఘమునకెక్కుచున్నది. ఇది అతని నారాయణత్వము అనబడు అనాద్యంత తత్వమునకు చిహ్నము. నారము అనగా జలము, అయినమనగా మార్గము, నారాయణమనగా జలముల దిగివచ్చు మార్గము. నారము Narayanudu, దానికి ఉత్పత్తి అర్థం చెప్తున్నారండి. నారము అంటే ఏమో జలము, అయినము అంటే ఏమో మార్గము, నారాయణము అంటే జలముల దిగివచ్చు మార్గము, అంటే ఆరోహణ చేయు మార్గము. అట్టి నీవు వింత వింతలని విగ్రహములను నిర్మించి మా కొసకుటకు పరవశపడుచుందువు. రఘురాముడు, కృష్ణుడు, వరాహమూర్తి, నారసింహుడు మొదలగు విచిత్రములైన నీ అవతార మూర్తులను మా ధ్యానము కొరకై ప్రసాదించితివి. అంతే కదండి, స్వామి అవతార మూర్తులు ఇవన్నీ దేనికోసము? మన ధ్యానం కోసం స్వామి ప్రసాదించాడు. ఆ మూర్తులతో నీవు దుష్టశిక్షణము శిష్టరక్షణము కలిగి వర్తించుచున్నావు. చక్కని ధర్మమునందు నిష్టగల వారికి వర్ణనీయములైన నీ నాలుగు తత్వముల విజ్ఞానమును ప్రసాదింతుము.
నీ మహత్వము వర్ణించుటకు బ్రహ్మకైనా అలవి కాదు. ఏమయ్యా స్వామి, బ్రహ్మకే అలవి కాదయ్యా నీ మహత్వము వర్ణించటం, వేదములు కూడా వర్ణింపలేవు, నేనెంత దానను? Devahoothi అంటోంది, అయ్యో వేదాలు కూడా వర్ణింపలేవే, వేదములు కూడా వర్ణించలేవయ్యా, బ్రహ్మకే అలవి కాదయ్యా, ఇంకా నేనెంతటి దాన్ను అంటే ఇక్కడ చెప్తున్నారు మాస్టారు, చతురాత్మతత్వములు అనగా, చతురాత్మతత్వములు అన్నారు కదండి, నీ నాలుగు తత్వముల విజ్ఞానమును ప్రసాదిస్తూ ప్రసాదిస్తావు అని అన్నది కదా Devahoothi. నాలుగు తత్వములంటే వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ వ్యూహములు. Devahoothi స్తుతిస్తూ ఉన్నదండి. నీ మంగళ నామస్మరణమునను కీర్తనమునను హీనులు కూడా శ్రీమంతులగుదురు. అగ్నిష్టోమము మొదలగు యజ్ఞములు చేసిన వారికన్నా గొప్పవారగుదురు. కుక్క మాంసము తినువాడైనను నీ నామస్తుతి జిహ్వాగ్రమున అనుసంధానము చేసిన వాడైనచో వానికి బ్రాహ్మణుడు కూడా సాటిరాడు. ఇది చిత్రము. <laughs> Devahoothi చెప్తూ ఉందండి, కుక్క మాంసం తినేవాడైనా కానీ నీ నామస్తుతి జిహ్వాగ్రమున అనుసంధానము చేసిన వాడైనచో. భగవంతుడి నామము అంత మహిమగలది కనుక నీ నామస్తుతి జిహ్వాగ్రమున అనుసంధానం చేసిన వాడైతే కనుక వానికి బ్రాహ్మణుడు కూడా సాటిరాడయ్యా. కుక్క మాంసం తినేవాడైనా సరే వాడికి బ్రాహ్మణుడు కూడా సాటిరాడు. ఇది చిత్రము అంటోంది Devahoothi. లోకమందలి ఆత్మలలో నిన్ను తెలిసి సజ్జనులు జగత్పావనములైన నీ గుణకథామృతములను గ్రోలినచో సర్వతీర్థములయందు స్నానము చేసిన ఫలితమును పొందుదురు. వారి నోట సమస్త వేదములు పలుకును. వారు ధన్యులు, పూజ్యులు, ఉత్తములు. నీవు పరబ్రహ్మవు, అంతర్ముఖమైన మనస్సున గోచరించువాడవు. సమస్త జనుల పాపములను నివారించుటకై వారిలో స్వయం ప్రకాశమూర్తిగా ఉన్నావు, వేదస్వరూపుడవు. అట్టి నీకు నమస్కరించెదను అని Devahoothi స్తుతింపగా Kapiludu కరుణార్ద్ర హృదయుడై తల్లితో ఇట్లనెను. కపిల భగవానుడు తల్లితో అంటూ ఉన్నాడండి, సుఖరూపము మోక్షదాయకము అగు ఈ యోగ మార్గమును నీకు వివరించి తిని. దృఢమైన భక్తితో దీనిని అనుష్ఠింపుము. ఇచ్చట యోగ మార్గమనగా ఒక్కటిగా సమన్వయించు మార్గము అని అర్థము అంటున్నారు మాస్టారు. యోగ మార్గాన్ని నీకు చెప్పాను అంటున్నాడు కదండి కపిల భగవానుడు. యోగ మార్గం అంటే ఏమిటంటే మొత్తాన్ని ఆయన చక్కగా సమన్వయం చేసి చక్కగా అందించాడు Devahuthi కి. అందువల్ల ఇతడు యోగ మార్గం అనగా ఒక్కటిగా సమన్వయించు మార్గము అని అర్థము అంటున్నారు మాస్టారు.
ఇంకా చెప్తున్నాడండి కపిల భగవానుడు, నీకు జీవించి ఉండగానే ముక్తి కలుగును. ఇష్టము లేని వారికి దీనిని బోధింప చూచినచో మృత్యుభయము కలుగును. ఇష్టం లేని వాళ్ళకి బోధింపద్దమ్మా, మృత్యుభయం కలుగుతుంది వాళ్ళకి. ఇష్టం లేని వాళ్ళకి కనుక బోధిస్తే సుఖం దూరం అవుతుంది, పాపం తద్వారా సుఖం దూరం అవుతుంది అని ఇట్లు Devahoothi కి Kapiludu వివరించెనని విదురునకు మైత్రేయుడు చెప్పెను. విదురుడు విదురుడికి మైత్రేయుడు చెప్తూ ఉన్నాడండి. ఈ రకంగా కపిల భగవానుడు Devahoothi కి వివరించడు, వినిపించెను అని విదురుడుకు మైత్రేయుడు చెప్తూ ఉన్నాడు. ఇంకా ఇట్లా చెప్తూ ఉన్నాడండి మైత్రేయుడు. ఏమని చెబుతూ ఉన్నాడు అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.